TGSRTC MD VC Sajjanar ఇటీవల మీడియాలో వచ్చిన ఓ కథనంపై స్పందించారు. అమ్మాయిలు సోషల్ మీడియా బూచోలతో జాగ్రత్త అని ఆసక్తికర ట్వీట్ చేశారు. సజ్జనార్ నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ సైబర్ మోసాలు, నేరాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆసక్తికర ట్వీట్ చేశారు. స్నేహం ముసుగులో ఇటీవల మీడియాలో వచ్చిన కథనాన్ని ట్విట్టర్లో షేర్ చేస్తూ అమ్మాయిలు సోషల్ మీడియా బూచోలతో జాగ్రత్త, స్నేహం ప్రేమ ముసుగులో నమ్మించి వంచిస్తున్నారు. సోషల్ మీడియా వేదికలో గుడ్డిగా అజ్ఞాత వ్యక్తులను ఫాలో కాకండి, ఫ్రెండ్ రిక్వెస్ట్లను అంగీకరించకండి. మరీ ముఖ్యంగా వ్యక్తిగత విషయాలను, ఫోటోలు, వీడియోలను అసలే షేర్ చేయకండి. స్నేహం ప్రేమ ముసుగులో కామాంధులు, నేరస్తులు ఉండవచ్చు. బీ కేర్ఫుల్ అమ్మాయిలు అని సజ్జనార్ అమ్మాయిలకు ఎక్స్ ద్వారా అవగాహన కల్పించారు. పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఆయన చేసిన ఈ పోస్ట్ వైరల్ గా మారింది.